ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం కలువాయి మండలం ఎర్రాయిపల్లి గ్రామం ఆదినారపనాయుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. నారపనాయుడు ఒకసారి స్వామి రాజుపాలెంలో ఉన్నప్పుడు స్వామి దగ్గర కూర్చొని ఉండగా స్వామి ఇలా అన్నారు. నారపనాయుడు, మీ వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు, నీవు తొందరగా ఊరికి పొమ్మన్నారు. ఈయన వెంటనే బయలుదేరి ఊరికి పోతుంటే దారిలో వీళ్ల బంధువులు స్వామి చెప్పినట్టే ఎదురయ్యారు. విషయం ఏమిటి అని అడిగితే, మీ తమ్ముడు చనిపోయాడు, నీకోసమే బయలుదేరి వస్తున్నాము అన్నారు. వెంటనే అందరూ కలిసి ఊరికి చేరుకున్నారు. నారపనాయుడు జరిగిన సంగతికి ఆశ్చర్యపోయాడు. స్వామికి దూరదృష్టి, దూరశ్రవణం అన్నీ తెలుసు. ఆయన మర్మయోగి. విషయం నాకు చెబితే నేను బాధపడతానని చెప్పకుండా ఏదో ఒక నెపంతో నన్ను పంపించారు. ఆయనకు తెలియనిది ఏమున్నది? ఆయన సాక్షాత్ భగవంతుడే కాని వేరే కాదని కొనియాడాడు. ఇప్పుడు మనం కలువాయి మండలం వెంకట్రెడ్డిపల్లి శెట్టిపల్లి పిచ్చయ్య గారి అనుభవం గురించి తెలుసుకుందాం. స్వామి వెంకట్రెడ్డిపల్లి బావుల దగ్గర ఉన్నప్పుడు ఒక కుర్రవాడు వచ్చి, స్వామి కాలువ నీళ్లు తెంపి కూర్చొని ఉంటే మేము పొలం పారక చస్తుంటే నీవు నీళ్లు ఎందుకు తెంపావని ఎంత చెప్పినా వినకుండా చాలకోలతో కొట్టేవాడు. స్వామి ఏమీ అనకుండా బద్వేలు వెళ్ళిపోయారు. స్వామిని కొట్టిన వాడి పైరు తప్ప మిగతా వారందరికీ సజ్జ బాగానే పండింది. స్వామిని కొట్టిన వాడికి జ్వరం వచ్చి సంవత్సరం రోజులు ఎన్నో చోట్ల వైద్యం చేయించినా బాగు కాలేదు. చివరికి బద్వేలు తిప్ప మీద స్వామి ఉంటే అక్కడికి తీసుకువచ్చారు. ఆ కుర్రవాడితో పాటు వచ్చిన వాళ్ళు స్వామిని నమస్కారం చేయమని ఆ కుర్రాడికి చెప్పే వరకు, అయ్యో ఈయనేనా స్వామంటే, నేను ఈయననే మన కపిల మడవ తెంపే వద్ద చాలకోల తీసుకొని కొట్టింది అన్నాడు. అది అసలు విషయం, అందుకే నీకు బాగాలేదు. స్వామి పాదాల మీద పడి క్షమాపణ వేడుకోమన్నారు. స్వామి దగ్గరకు రానియలేదు. వచ్చిన వాళ్ళు అందరూ స్వామి ఏదో తెలియక చేశాడు, క్షమించమని అందరూ కలిసి స్వామిని వేడుకున్నారు. ఆ కరుణామయుడు కరుణించి అదేం చేస్తుందిలేయ్యా అన్నారు. స్వామికి ఎవరో తెచ్చిపెట్టిన శనక్కాయలు అక్కడ ఉన్నాయి. అవి ఒలిపించి ఒక అర్ధసేరు పప్పు ఆ కుర్రాడికి పెట్టి తినమన్నారు. అవి తిన్న తర్వాత ఒక సేరు మజ్జిగ తాపారు. ఆ తర్వాత నదిలోకి తీసుకుపోయి స్వామి స్వయంగా చేతిపారతో చలప చలప నీళ్లుండే కాడ గుంట తీసి అతన్ని ఆ గుంటలో గడ్డం వరకు ఉదయం పది గంటలకు పూడ్చిపెట్టారు. మళ్ళీ సాయంత్రం నాలుగున్నర గంటలకు బయటకు తీశారు. అంతటితో అతని జబ్బు పోయింది.
ఈ సంగతి చూసిన వారికి విన్నవారికి అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే స్వామి చేసిన ఆ మూడు పనులలో స్వామి కాకుండా వేరే వారు చేసిన వాడి ప్రాణం పోవలసింది, అంత విరుద్ధమైనవి. కానీ స్వామివారు ఆ ఘటన ఘటనా సమర్థులు వారు ఏమి చేసినా అతనికి మంచే జరిగింది. అతని కర్మ తొలగించి ఆరోగ్యం ప్రసాదించారు. ఏమీ తెలియని మూర్ఖుడికి భగవంతుడు అంటే ఏమిటో తెలిసేలా చేశారు. ఇది మనం తెలుసుకుంటే చాలు. ఇప్పుడు మనం నాగుల వెల్లటూరు వేలూరు రామానాయుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. రామానాయుడు గారు నాలుగవ తరగతి చదివే సమయంలో సుమారు అతని వయస్సు పది సంవత్సరాలు ఉంటాయి. వేలూరు రామానాయుడు గారికి స్వామి అంటే చాలా అభిమానం. అతను ఏడు సంవత్సరాల వయసు నుండి స్వామి దగ్గరకు వెళ్ళి వస్తుండేవారు. ఎవరైనా మా ఊరి నుంచి వెళ్తుంటే వాళ్ళతో పాటు స్వామి దగ్గరకు వెళ్ళేవాడిని. స్వామి చెప్పినవి శ్రద్ధగా వింటూ ఆయన చేసేది చూసేవాడిని. ఆ రోజు మా ఊరి నుంచి కూతి చిన్నమ్మ ఇంకా కొందరు స్వామి వద్దకు పోతుంటే నేను వారితో కలిసి బద్వేలు తిప్ప మీద ఉన్న స్వామి దగ్గరకు వెళ్ళాం. స్వామి నదిలో అడ్డగించిన కట్టకు మట్టి వేస్తూ ఉన్నారు. నేను నదిలోకి దిగగానే స్వామి ఉండటానికి అక్కడ ఒక చిన్న పందిరి ఉంది. నన్ను నదిలోకి దిగవద్దు అంటూ ఆ పందిరిలో కూర్చోమన్నారు. స్వామి, నువ్వు ఎండలో పనిచేస్తుంటే నేను నీడన కూర్చుంటే ఏమిటి, నేను కూర్చోను అన్నాను. స్వామి, అబ్బో అట్లా కాదే, పనిచేసేవాడికి ఎండలేదు, ఊరికే కూర్చున్నవారు ఎండదెబ్బ తింటారు, నీవక్కడే ఒక తాటిమట్ట వేసుకొని కూర్చోమన్నారు. ఇంకా లాభం లేదని స్వామి చెప్పినట్లే కూర్చున్నాను. స్వామి పెదపారతో ఇసుక కట్ట మీదకి ఎగేస్తూ నన్ను వ్రాసుకోమని చెబుతున్నారు. నేను రాసుకుంటున్నాను. ఈ భూమి పుట్టకముందు ఎలా ఉంది, తరువాత ఎలా తయారైంది, కొన్ని వేల సంవత్సరాలకు ఈ భూమి కొండలు మరిగిపోయి సముద్రం కావడం, సముద్రం పట్టుభూమి కొండలు ఏర్పడడం, మగ్గం నేసేటప్పుడు ఒక నాడి క్రిందికి పోతే ఒక నాడి పైకి వచ్చినట్లు జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కొన్నిసార్లు జరిగిన తర్వాత భూమి నీళ్ళల్లో కలిసిపోతుంది. నీళ్లు గాలిలో కలిసిపోతాయి. గాలి అగ్నిలో కలుస్తుంది. అగ్ని ఆకాశంలో కలుస్తుంది. ఆ మాదిరిగా ఒకదాంట్లో ఒకటి కలిసిపోతాయి. అప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏమీ లేకుండా పోతాయి. ఈ ఆకాశమంతా చీకటి అయిపోతుంది. మనం శరీరం అంతా అలసిపోయేటట్లు కష్టం చేస్తే ఏ విధంగా అయితే గుర్తు తెలియకుండా నిద్రపోతామో అదే మాదిరిగా తెలియని స్థితిలోకి వెళ్ళిపోతాం. అలా మెలకువలేని నిద్రలో కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ ఈ భూమి మీద కొత్త జన్మలోకి వస్తాం. చర్విత చరణము మాదిరిగా చావు పుట్టుకలు తప్పవు. సృష్టి చక్రము పరిభ్రమిస్తూ ఉంటుంది. ఆ కాలచక్రమునకు ఆది అంతము లేదు. నిరంతరం తన పరిణామములలో ప్రకృతిని నడిపిస్తూ ఉంటుంది.
తరువాత మరలా సృష్టి ప్రారంభమై జనం, చెట్లు, జనప చెట్లు చాలా ఎత్తుగా పెరిగి ఆ తర్వాత కంది చెట్లు, ఆ తర్వాత అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సృష్టించబడతాయి అని చెప్పారు స్వామి. నాతో పాటుగా వచ్చిన వారు స్వామి వద్దకు వచ్చేది గమనించి, అయ్యా తూకం సముద్రానికి ఆనింది, నీవు పోయి కనిపెట్టుకొని ఉండి మళ్ళీ రమ్మని వాళ్లకు దొరకకుండా నదిలో తన పనిలో నిమగ్నమయ్యేవారు. అటూ ఇటూ తిరిగి వీళ్ళు తిప్ప మీదకు వచ్చాక నదిలోకి పోయేసరికి స్వామి మళ్ళీ వచ్చారు. స్వామి మళ్ళీ చెప్పడం ప్రారంభించారు. కోట్లు పడిగెలు సృష్టి, ఇన్ని కోట్లు కొండపట్టు సముద్రపు రాసులు ఇవన్నీ చెబుతూ ఏటి చూపు నందికొండ తీగ ఇంకా జరగబోయే ప్రపంచ భవిష్యత్తును చెప్పి వ్రాయించారు. అదేవిధంగా నాలుగు రోజులు ఆయన చెప్పడం, నేను రాయడమే కానీ నా తోటి వచ్చిన వాళ్లకు కానీ వేరే వాళ్లకు కానీ ఎవ్వరికీ మాట చెప్పలేదు. వాళ్ళు స్వామి వద్దకు రాబోయే వరకు దూరంగా ఉండగానే, అయ్యో తూకాలు సముద్రానికి ఆనినవి, నీవు లేచిపోయి మళ్ళీ రమ్మనేవారు. నాలుగు టావులు కాగితాలు ఇరుప్రక్కలా వ్రాశాను. అందులో అంతా ఆ లోకం లెక్కలే గాని నా స్వంతానికి ఏమీ చెప్పలేదు. ఇక స్వామి మన గురించి చెప్పరు, తర్వాత ఇంకొకసారి వద్దామని నాతో పాటు వచ్చిన వారు ఇంకొందరు అందరూ బయలుదేరారు. నేను బయలుదేరుతుంటే స్వామి చెప్పి వ్రాయించిన కాగితాలు స్వామి అడిగి తీసుకున్నారు. మేము స్వామికి చెప్పి ఊరికి బయలుదేరి వెళ్ళాము. ఈ సంఘటన గమనించినట్లయితే స్వామిని ఏ పేరుతో పిలిచినా తక్కువేనేమో అనిపిస్తుంది. స్వామి సాక్షాత్ పరమాత్మ స్వరూపం. ఆయనను మానవ మాతృలుగా భావిస్తే అజ్ఞానులమే అవుతాం. ఆయనకు తెలియని సృష్టి రహస్యమే లేదు. ఆయనకు దూరదృష్టి, దూరశ్రవణమే కాదు, ఆయనే విరాట్ స్వరూపుడు. అన్నీ ఆయనలోనే ఉన్నాయి. అది తెలుసుకోలేక సామాన్యునిగా భావించి స్వామి లీలలను గుర్తించలేకపోయాము. ఈ లీలను చదివి స్వామి రూపాన్ని మనసు నిండా నింపుకొని వారి నామస్మరణ చేస్తే చాలు, మన జన్మ ధన్యమవుతుంది. నాగులవెల్లటూరు ఇనకుర్తి సుబ్బానాయుడు బద్వేలు తిప్ప మీద స్వామిని కలుసుకొని ఆయన సంగతులు చెప్పిన మాటలతో భక్తి మార్గంలోకి వచ్చి స్వామిని సాక్షాత్ భగవంతునిగా భావించి అప్పుడప్పుడు వచ్చి వెళుతుండేవారు. ఆ సమయంలో స్వామివారు ఇలా చెప్పేవారట. ఇక్కడ మునులు వేతం వేసి నది నీళ్లతో అన్నీ పండిస్తున్నారు. వజ్రాలు, మాణిక్యాలు, బంగారు కరుకులు, రత్నాలు, ముత్యాలు అన్నీ పండిస్తున్నారు. లోకంలో కావలసిన వస్తువులన్నీ ఇప్పుడు ఇక్కడ పుడుతున్నాయి అని చెప్పేవారట. అంటే వాటన్నింటికీ స్వామి సాక్షిభూతులన్నమాట. సృష్టికర్త ఆయనే కాని వేరేవారు కాదు. అందరినీ సృష్టించేది ఆయనే, కావలసినది చేయించేది ఆయనేనన్నమాట.
ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తర్వాయి ఎపిసోడ్లో మనం నాగలవెల్లటూరు వేలూరు రమణప్ప గారి, నరసప్ప నాయుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జనా సుఖినో భవంతు.